మనతో పాటు Kirrak Seetha ఉన్నారు. బేబీ సినిమాలో ఎంత తిట్టుకున్నామో ఇప్పుడు డ్రింకర్ సాయి సినిమాలో అంత లవ్ చేస్తామంట తనని. టీజర్ ట్రైలర్లో తన పార్ట్స్ చూసాము, చాలా బాగుంది. సో తనని అడుగుదాం, తనతో మనతో పాటు ఉన్నారు ఇప్పుడు, తనని అడుగుదాం అండ్ ఈ క్యారెక్టర్ గురించి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. హాయ్ అండి.
హలో అండి, ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
నేను చాలా చాలా బాగున్నానండి.
చెప్పండి, ఈ డ్రింకర్ సాయిలో మీ క్యారెక్టర్ ఎలా ఉండదు?
ఇది వెరీ కామికల్ రోల్ అండి ఫిలింలో. కంప్లీట్లీ not like baby లాగా కాదు. సో కొత్తగా ఉండబోతుంది. అండ్ మీరు నాలాంటి పర్సనాలిటీని మన ఫ్రెండ్స్ గ్రూప్లో చూసే ఉంటారు. మధ్యలో ఉంటారు, ఎప్పుడు మనల్ని సపోర్ట్ చేస్తూ, మనల్ని ప్రైజ్ చేస్తూ, మనల్ని ఎంకరేజ్ చేస్తూ, మనలో తప్పున్నా కూడా చెప్తూ ఉంటారు. సో కొంచెం నేను similar to Appu character in real life, but అంత కామికల్ కాదు. సో కొంచెం ఛాలెంజింగ్గానే ఉన్నింది, but again I enjoyed a lot doing it because నాకు ఇష్టం ఛాలెంజెస్. సో బాగుండిందండి, చాలా చాలా బాగుంది. రోల్ కూడా చాలా బాగా వచ్చింది. సో మీరు థియేటర్లో చూడొచ్చు. You will be like okay, బాగా చేశారని అయితే అనుకుంటారండి. నా 100% ఇచ్చాను. సో ప్లీజ్ ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను.
లాస్ట్ అంటే సాయికి బాగికి మధ్యలో ఏమన్నా మీ రోల్ ఉండబోతుందా?
ఎస్ అండి, నేను వాళ్ళిద్దరికి ఒక మ్యూచువల్ ఫ్రెండ్ లాగా. సో వాళ్ళిద్దరు లవ్ స్టోరీలో నా ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది. సో అది ఏంటో మీరు సినిమాలో చూడాలి, నేను చెప్తే కొడతారు మా డైరెక్టర్. సో చాలా క్యూట్గా ఉండబోతుందండి ఈ రోల్ కూడా. అసలు ఏంట్రా ఇది అన్నట్టు ఉంటుంది సినిమాలో. బట్ నేను ఎంజాయ్ చేశానండి ఆ క్యారెక్టర్ని. సో బాగుంటుంది క్యారెక్టర్, చాలా బాగుంటుంది.
ఇప్పుడు బిగ్ బాస్ ఆల్మోస్ట్ లాస్ట్కి వచ్చేసింది కదా, టాప్ 5 వరకు ఉన్నారు. ఎవరు విన్నర్ అవుతారు అనుకుంటున్నారు?
నాకు మా ఓజీ క్లాన్లో ఒకరు విన్నర్ అవుతే హ్యాపీ అండి, నిఖిల్, ప్రేరణ, నబీల్. బట్ నా తమ్ముడు నబీల్ గెలవాలని అని కోరుకుంటున్నాను నేను. నా దృష్టిలో నేను దేవుణ్ణి కోరుకుంటుంది నబీల్ గెలవాలని. Because వాడు నాకు చెప్పిన వాడి జర్నీ కానీ, వాడు పడ్డ ఇది కానీ, వాడు చాలా కష్టపడి ఇంత దూరం వచ్చాడు అండ్ చాలా జెన్యున్గా ఉంటాడు. నాకు నేను యూజువల్గా అట్రాక్ట్ చేసే పీపుల్ కూడా చాలా జెన్యున్గానే ఉంటుంది. సో నాకు ఆ విషయంలో వాడు చాలా నచ్చుతాడు నా తమ్ముడు. సో వాడు గెలవాలని 100% కోరుకుంటాను.
అండ్ ఇలా బయటకు వచ్చేసిన వాళ్ళు కాకుండా, లేకపోతే లోపల ఉన్న టాప్ 5 కాకుండా మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు మీ సీజన్?
నా ఫేవరెట్ విష్ణు అండి. Vishnu, Naini are my favourite. వాళ్ళిద్దరూ లేకపోతే సర్వైవ్ అయ్యేదాన్ని కూడా కాదు అన్ని వారాలు. So Vishnu and Nainika are my very close and dearest friends. And తన గురించి అంత క్లోజ్గా తెలుసుకోవడం అనేది కూడా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి విష్ణు గురించి. I'm happy I found a really good friend through Bigg Boss.
కలిసారా బయటకు వచ్చాక విష్ణు?
నిన్న రాత్రి కలిసానండి. కలవడం జరిగింది. తన గురించి నేను తిరుపతిని తొందరగా రావడం జరిగింది కలవాలని. నేను ఒక ఈవెంట్కి వెళ్ళాను. So I'm very happy I met her and I'm super proud of her that she made till top 6. అవును, టాప్ 5 ఉండాల్సింది, but I'm very happy she came till top 6 also. We proud of her always.
Thank you అండి.
Thank you.
Thank you.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.